తెలంగాణలో కొన్ని అంశాలు చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ వస్తేనే రాష్ట్రం బాగుంటుంది, కాంగ్రెస్ కు ఓట్లు వేస్తే మళ్ళీ మోసపోతాం, ఏ ఎన్నికలు వచ్చినా రేవంత్ను ఓడించాలి, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు బుద్ధి చెప్పాలి, ధృతరాష్ట్రుడిలా స్పీకర్ వ్యవహారం, దమ్ముంటే కాలే యాదయ్యతో రాజీనామా చేయించాలి, బీఆర్ఎస్ పార్టీలో చేరిన చేవెళ్ల బీజేపీ నేతలు ఇక కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన KTR అంటూ కూడా చూస్తున్నాం. ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ మీరందరూ కూడా దయచేసి ఆలోచించండి. కేసీఆర్ మీ అందరికీ తెలుసు కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే ఉత్తముచ్చట కాదు, అది చంద్రశేఖరుడు అంటే ఉత్తముచ్చట కాదు. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణ రాష్ట్రం అంతో కొంతో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ నుండి విడిపించి ఈ తెలంగాణలో 10 సంవత్సరాలలో ఒక స్వర్గయుగమే నడిచింది. ఎవరు ఏమన్నా అనుకోరు, కానీ అలాంటిది ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎట్లున్నాయి, పరిపాలనా వ్యవస్థ ఎట్లున్నది, మంత్రులు ఎట్లున్నారు, ఎమ్మెల్యేలు ఎట్లున్నారు, ఎంపీలు ఎట్లున్నారు, అధికారులకు సంబంధించి ఎట్లున్నారో చూస్తున్నాం కదా. కేసీఆర్ ఉంటేనే అన్ని రంగాలు బాగుపడతాయి, ఆయన ఆలోచన విధానం బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీరు ఇప్పుడు రాబోయే మున్సిపల్ కానీ జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆచితూచి వేయరు. ఎందుకంటే తెలంగాణలో మళ్ళా జరగబోయే పరిస్థితులు ఇంకా దారుణంగా ఉంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించుర్రి, ఎందుకంటే జరుగుతున్న అంశాలు చూస్తున్నాం కదా. ఇక్కడ ఇక చూడుర్రి, ప్రశ్నించే గొంతులపై దాడి, ఉద్యోగుల పీఆర్సీ అడిగితే ఏసీపీ దాడులు, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే సిట్ నోటీసులు, రిటైర్మెంట్ ఉద్యోగుల బకాయిలు తీర్చడం లేదు, రియల్ ఎస్టేట్ మార్కెట్ పూర్తిగా కూడా కుదేలైపోయింది, ఉద్యోగ ఉపాధ్యాయ ప్రక్షాళన పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తాం, రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి అంధకారంలో నెట్టేశారు మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రశ్నించే గొంతుకల మీద దాడి, ఇది అయితే 1,00,000%. ఎవరో కామెంట్ పెడితే దాన్ని చదివినందుకు మా ముఖ్యమంత్రి గారికి ఆపాదించారంటూ కేసులు పెట్టి అరెస్టులు చేసి నెల నెల తిప్పి ఎంత రచ్చ చేసిర్రు. కానీ వాస్తవాలను ఎక్కడైతే చెప్తున్నామో, వాస్తవాలకు సంబంధించి ఎక్కడైతే మాట్లాడతామో ఇవన్నీ కూడా పంచాయతీలా మారిపోతున్న పరిస్థితి. వాస్తవాలు మింగుడు పడడం లేదు. మనం నిజాలే చెప్తాం, ఆ నిజాలు మింగుడు పడే పరిస్థితి లేదు. ఈడ నిజాలను తెలుసుకొని ప్రభుత్వం సెట్రైట్ అవుతుందా అంటే లేదు. ప్రభుత్వం ఎందుకు సెట్రైట్ కావాలి? వాళ్ళకి రావాల్సిన ఆదాయ మార్గాలు, వాళ్ళకు అనుభవించాల్సిన లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాం, ఇంకా మాకేంది అనే కాడ ఉన్నదా లేదా? మీరు ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత ప్రజలరా, దయచేసి ఇక్కడ తెలంగాణలో ఎవరు ప్రశ్నించినా కూడా ఇబ్బందికరంగా మారిపోతుంది. ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీకి సంబంధించిన ప్రశ్నలు అవుతున్నాయి, రిటైర్మెంట్కి సంబంధించిన ఉద్యోగులు ఎట్లా, వాళ్ళ బకాయిలు ఎట్లా, రియల్ ఎస్టేట్ అధ్వానంగా ఉంది, ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డాయి. ఇక్కడ పూర్తి స్థాయిలో మళ్ళా కాంగ్రెస్ పార్టీని మేము నెత్తిన పెట్టుకుంటాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం అంటే ఇదివరకన్నా మన చేతిలో పూర్తి స్థాయిలో తెలంగాణ ఎట్లా అంధకారంలోకి మారిపోతుందో చూస్తున్నాగా కళ్ళ ముంగట. రేపు ఆగమైపోతాం, మన చేతులు మనమే కాల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతకుమించి ఇంకా వేరే ఏమన్నా అవుతుందా అంటే ఏమీ రాని పరిస్థితి కనబడుతుంది. నేను చెప్తున్నా కదా, మొత్తానికి ఏం జరుగుతుంది అనేది మీరు కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంలో కూడా అదే కదా.